లోకాన జీవనాధారంబు నీవే. నమస్తే నమస్తే రూపాయి నోటు. జై రూపాయి. జగత్తంతా నీ చుట్టూ తిరుగును సదా, నీవు తోడున్న రాదులే ఏ ఆపద, నీవు లేకున్న మనిషికి బ్రతుకే వృధా, నీవు ఏదన్న వెంటనే జరుగును సదా, ఎట్టి దైవంబు కానెమ్ము నీకన్నయున్ గొప్పదా, నిన్ను శరణనక మెతుకైన పుట్టదు గదా. పూర్వకాలంబు నుండి 1.25 లక్ష అవతారంబులెత్తినావి లోకంబులో. వరహాలు మొహరీలు బంగారు నాణెంబులున్ వెండి నాణెంబులున్ తోడు నాణెంబులున్ రాగి నాణెంబులున్ నేడు కాగితపు రూపంబులో కనిపించుచున్నావుగా సెగా. నీలోన నిగనిగలు ఆడోళ్లకే నగలు, నీవున్న ధగధగలు లేకున్న భగభగలు, నీపైన ఆధారపడ్డాయి మా బ్రతుకులు. రూపాయి నీ చేయి తాకంగానే హాయి నొందున్ జనాలందరున్. గబ్బిలం పేసున్న మనిషైన డబ్బుంటే మన్మధుండవు, తారు డబ్బాన తలదన్ను పిల్లకే డబ్బుంటే మల్లె పువ్వవు. అంట్ల వెధవైన ఆకాశమున్కెత్తుచున్ పెంట వెధవైన ప్రేమించగలరందరున్. పైస లేకుంటే పూజారి దేవుణ్ణి పూజించడు, మనీ లేకుంటే ఎవడు మాట్లాడడు. మనీ ఉన్నవాడే మనీషి ఋషి కళాకారుడు ధీరుడు. మనీ ఉంటే ఆనింగి దిగవచ్చి అవుతుంది జాబిల్లి నీ ప్రేయసి. తలగడల క్రింద ఉంటే మని మనుగడే స్వర్గం అవుతుందని నేను కొత్తగా చెప్పేది ఏముందని మీరు వినుకోండని. సొమ్ము బంధంబు ముందు మరే బంధమైన మటాషే, నీ కోసమై మేము చేయాలి ప్రతిరోజు సర్కసే. నీవు కరుణించనన్ లైఫ్ అంతయు సక్సెసే. అర్ధ రూపాయైన జేబులో ఉన్న ప్రతి వాడికి అక్కసే, అంత తీవ్రము నీ ఫోకసే. నీకు జై కొట్ట నేనెంత వాడన్ ఓ రూపియా. తల్లి గర్భంబులో పిండము రూపంబులో నుండు సమయము నుండి భూమిపై పుట్టేందుకు నీవు కావాలి. వేవేలుగా పుట్టాక పెరిగేందుకు ముందుకు మాకును తిండికిన్ బట్టకును చదువుకుని పెళ్ళికిన్ తిరిగి పుట్టించుకుందుకున్ రోగాలకును తదుకు చచ్చేందుకుని చచ్చినాక తగులబెట్టేందుకు గంగలో కృష్ణలో గంగలో గోదావరిలో కావేరిలో కలుపుటకు నీవు కావాలిగా దండిగా. కనుక పైకమా నిత్యము దయచూపి రక్షింపు మా నన్ను ప్రత్యక్షమై సొంతమై. నమస్తే అమెరికా డాలరు, నమస్తే రష్యా రూబులు, నమస్తే జపాన్ ఎన్ను, నమస్తే లండన్ పౌండు, నమస్తే అరబ్బీ దీనార్, నమస్తే ఇండియా రూపాయి, నమస్తే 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 నమః.